చిక్కుళ్లలో రారాజైన రాజుల చిక్కుడు గింజలతో ఈరోజు కర్రీని తయారు చేస్తున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. కూరకు కావలసిన పదార్థాలు: ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, రాజుల చిక్కుడు గింజలు, ములక్కాడ ముక్కలు, బంగాళదుంప ముక్కలు. ముందుగా ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి అందులో మూడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కూరకు సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టి మూత పెట్టి ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ రాజుల చిక్కుడు గింజలు ఈస్ట్ గోదావరిలో పిఠాపురంలో పండిస్తున్నారండి. ఇప్పుడు ఈస్ట్ గోదావరి జిల్లా కాస్త కాకినాడ జిల్లాగా మారిపోయింది. ఇందులో ముందుగా మనం బంగాళదుంపలు వేసుకుని కాసేపు వేయించుకున్నాము. ఇప్పుడు రాజుల చిక్కుడు గింజలు, ములక్కాడ కూడా వేసి మరి కాసేపు వేయించుకోవాలి. ఇది ఈస్ట్ గోదావరి జిల్లా పెళ్ళిళ్ళలో మాత్రం ఈ రెసిపీ లేకుండా ఎవరు విందు భోజనం పెట్టరండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరి కాసేపు వేయించుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ వెజిటబుల్స్లో ఉన్న వాటర్ మొత్తం బయటికి వచ్చేస్తుందండి. చూసారుగా. ఇప్పుడు మరి కాసేపు మగ్గించుకుందాం. ఇప్పుడు ఒక రెండు కప్పుల వరకు వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలి. కూర ఉడికిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అయితే ఆ క్లిప్పింగ్ మిస్ అయ్యింది మీకు పెట్టడానికి. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. ఈ కూరని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని రుచికరమైన వంటకాలతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.
Yeah.